కొన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారి మాటలు భలే విచిత్రంగా ఉంటాయి. ఒక్కోసారి తన సినిమాలపైన ఆసక్తి లేదని అంటారు, ఎప్పుడు ప్రజాసేవ పైన దృష్టి ఉందంటారు. కట్ చేస్తే సినిమా అంటే తనకి పిచ్చి అని అంటారు. అని అన్నీ అనుకున్నట్టు జరిగితే రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదు, ఉండేవాడిని కాదు అంటారు. ఇలా పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు చేస్తారు ఆయన. గతంలోనే ఆయన ఇలాంటి ప్రకటనలు చాలా చేశారు. ఇప్పుడు తాజాగా మరోసారి అదే ప్రకటనను ఇంకాస్త కొత్తగా డెలివరీ చేస్తున్నటువంటిది. సుజిత్ పనితీరును, అతడి టీమును మెచ్చుకున్నారు పవన్. సుజిత్ డైరెక్షన్ టీం అంతా కుర్రాళ్లతో మంచి ఎనర్జీ, టాలెంట్తో నిండిపోయిందని, గతంలో తను డైరెక్ట్ చేసినటువంటి టైంలో ఇలాంటి టీం దొరికినట్టయితే అసలు పాలిటిక్స్లోకి వచ్చేవాడిని కాదేమో అని అంటుంటారు. మరి అంటే సినిమాల్లో తనకు సరైనటువంటి విజయాలు, సరైనటువంటి టీము దొరక్క రాజకీయాల వైపు వచ్చానని పవన్ పరోక్షంగా అంగీకరిస్తున్నట్టే కదా. గతంలో ఇలాంటి ప్రకటనలు ఆయన చాలా చేశారు. ఫలానా సినిమా హిట్ అయితే తను రాజకీయాల వైపు వచ్చి ఉండేవాడిని కాదంటూ ఉంటారు. మరోవైపు దీనికి విరుద్ధంగా ఎప్పుడు తనను సామాజిక సమస్యలు డిస్టర్బ్ చేసేవని ఓవైపు సినిమాలు చేస్తున్నప్పటికీ కూడా మరోవైపు చెట్టు కింద కూర్చొని ఆ సమస్యలను ఎలా పరిష్కరించాలా అంటూ సుదీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటానని కూడా ఆయన చెప్తూ ఉంటారు. అలా తన ఆలోచనలన్నీ ఏకమై రాజకీయాల వైపు తనను లాక్కొచ్చాయని, సినిమాలంటే తనకు ఎప్పుడూ ఆసక్తి ఉండేది కాదని కూడా అనేకసార్లు చెప్పున్నారు ఆయన. ఒక మనిషి రెండు అభిప్రాయాలు ఉండటం తప్పు కాదు ఒక మనిషికి, కానీ కాలాన్ని బట్టి అభిప్రాయాలు మారుతుంటాయి, స్టేట్మెంట్స్లో కూడా తేడాలు ఉంటాయి. కానీ ప్రతి సినిమాలు ప్రతిసారి కూడా సినిమాలు ఇష్టం లేక రాజకీయాల్లోకి వచ్చాను, సినిమాలు హిట్ అయితే పాలిటిక్స్లోకి వచ్చేవాడిని కాదు అంటూ ప్రకటనలు చేయటం, ఇట్లాంటి ప్రకటనలు ఇవ్వడం బాగా లేదు అని ఇప్పుడు నెటిజన్లు అనుకుంటున్నటువంటిది, ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిది. దానికి బదులుగా తనకు సినిమాలు, రాజకీయాలు రెండూ ఇష్టమే అని చెప్పేస్తే సరిపోయేదిగా అని అని ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే.